అందరికీ నమస్కారం అండి. నా పేరు అవినాష్. అయితే ఆధార్లో కొన్ని మార్పుల కోసం ఇప్పుడిప్పుడే ఒక కీలకమైన ప్రకటన అయితే రావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆధార్లో DOB మార్పులపై కీలక ప్రకటన అయితే వచ్చిందండి. మరి ఆధార్ కార్డుల్లో ఈ యొక్క పుట్టిన తేదీ మార్పుల కోసం ప్రభుత్వం వైద్యులు జారీ చేసే ధృవీకరణ పత్రాలను అనుమతించాలని ప్రభుత్వం అయితే ఆదేశించింది. ఇక మున్సిపల్ కమిషనర్లు అలాగే పంచాయతీ కార్యదర్శులు ఇచ్చే సర్టిఫికేట్ల మాదిరే గవర్నమెంట్ ఆసుపత్రులు ఇచ్చే QR code పత్రాలను అయితే పరిగణనలోకి తీసుకోవాలని తెలిపింది. మరి ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయ శాఖ అన్ని జిల్లాల సిబ్బందికి కూడా సూచించడం అయితే జరిగిందండి. చూసారు కదండి, మరి ఆధార్లో DOB మార్పుల కోసం అయితే ఎదురు చూస్తున్న వారి కోసం అయితే మరి ఇప్పుడిప్పుడే ఈ యొక్క కీలక ప్రకటన అనేది రావడం జరిగింది. ఖచ్చితంగా మీ యొక్క ఏదైతే పుట్టిన తేదీ మార్పుల కోసం ప్రభుత్వం వైద్యులు జారీ చేసే యొక్క ధృవీకరణ పత్రాలను అయితే అనుమతించాలని అయితే ప్రభుత్వం ఆదేశించడం కూడా జరిగిందనమాట. ఏ చిన్న లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా అందజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.